రాజకీయాల నేతలు రాజకీయాల్లో తమకు తామే సాటి అనుకుంటారు, వాళ్ళకి ఎవరు సాటి రారు అనుకుంటానే ఉంటారు. అటు పార్టీ అధ్యక్షులు కానీ, లేదంటే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానీ, ఎంపీ క్యాండిడేట్స్ కానీ, మిగతా చోట్ల కూడా అందరూ అదే అనుకుంటారు. బట్ ఈవీఎంల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ తలరాతలు కానీ జీవితాలు కానీ తారుమారు అవుతూ ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీతో విభేదించి ఇంక బీజేపీ రాదేమో అనుకొని ఆ విభేదించి అప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్రానికి చాలా చేశారు అది ఇదంతా వచ్చిన దానికి చంద్రబాబు గారు యూటర్న్ తీసుకొని బీజేపీ మీద ఏం చేయలేదు, ప్రత్యేక హోదా కావాల్సింది. అప్పుడు దాకా ప్రత్యేక హోదా ఎందుకు, ప్రత్యేక ప్యాకేజే ముద్దని చెప్పేసి ప్రత్యేక హోదా అంటూ ఎవరన్నా రోడ్ల మీదకి వచ్చినా అరెస్ట్ చేస్తానని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు గారు. ఆ తర్వాత కాంగ్రెసే అధికారంలోకి వచ్చింది అనుకున్నాడు. కాంగ్రెస్తో చట్టపట్టాలు వేసుకొని తిరగటం, తర్వాత కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిన టీడీపీని తీసుకెళ్ళి తెలంగాణలో ఒక మహాకూటమి ఏర్పాటు చేసి కేసీఆర్కి అగ్నెస్ట్గా వెళ్ళటము, ఆ తర్వాత అందరినీ ఒక కూటమిగా తీసుకురావటము, కర్ణాటక లాంటి ఎన్నికల్లో దగ్గరికి వెళ్ళి ఆ ప్రచార సభల్లో చంద్రబాబు పాల్గొంటూ జమ్మూ కాశ్మీర్ నుండి కానీ లేకపోతే మనం మమతా బెనర్జీ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి మోడీ మీద కామెంట్స్ చేయటం, జగన్ మీద కామెంట్స్ చేయటం, ఎలక్షన్లో అట్లాగెళ్ళారు. అయితే ఎన్నికలకు ముందు వచ్చేసరికి పసుపు కుంకుమ అని చెప్పి ఏదైతే అమౌంట్ ప్రతి మహిళకు పదివేల రూపాయలు వేయటము, అదే తనను గెలిపించిద్దని అనుకున్నారు. అప్పటి ఎన్నికల్లో అయితే రాత్రి ఎనిమిది తొమ్మిది అయినా కూడా మహిళలు బారులు తీరి ఓట్లు వేశారు. అవన్నీ టీడీపీకి పడుతున్నాయి, టీడీపీకి గెలిచేసింది అని అనుకున్నారు. కానీ అనుకోని పరిణామక్రమంలో ల్యాండ్ స్లైడ్ విక్టరీ, నూట యాభై ఒక్క ఓట్లతో వైసీ నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీకి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ గెలిస్తే ఇరవై రెండు ఎంపీ క్యాండిడేట్స్తో గెలిచి అటు పార్లమెంట్లో రెండు మూడు పొజిషన్స్కి వైఎస్ఆర్సీపీ నిలబడింది. అది ఒక ఘనతగా చెప్పుకోవాలి. అయితే ఆ తర్వాత జగన్ గెలవటానికి కారణాలు ఏంటి అని చూసుకుంటే నవరత్నాలు, ఏ అయితే జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాలు ఉన్నాయో వాటికి అందరూ బాగున్నాయి అని చెప్పేసి జగన్కి అంత మెజారిటీ సీట్లు ఇచ్చారనేది ఇప్పుడు జనాల్లో ఉన్న ఒక అవగాహన. అయితే ఈ నవరత్నాలు ఎప్పుడైతే జగను వచ్చేసి నవరత్నాలకు సంబంధించిన అన్నీ చేయటము ప్రారంభించారు. అంటే వీళ్ళ జనాల అంచనా ఏంటంటే నలభై పర్సెంట్ ఆంధ్ర రాష్ట్ర జనాభా, అంటే నాలుగు కోట్ల మంది దగ్గర దగ్గర ఉంటే నలభై వాటిలో నలభై పర్సెంట్ జనాభాకి వైసీపీ నవరత్న పథకాలు అందినాయి అని. అంటే ఆ లెక్కను చూసుకుంటే కోటి అరవై లక్షల మందికి జగను డైరెక్ట్గా అమౌంట్ తీసుకెళ్ళి నగదు ట్రాన్స్ఫర్ అనేది వాళ్ళ అకౌంట్కి చేశారు. తర్వాత మిగతా పథకాల గుండా చూసుకుంటే దగ్గర దగ్గర ఇంకొక కోటి రూపాయలు అంటే ఇంకొక లక్ష కోట్లు. అంటే ఫస్ట్ ఈ నలభై పర్సెంట్ మందికి వచ్చేసరికి రెండున్నర లక్ష కోట్లు డైరెక్ట్ బదిలీ జరిగితే మిగతా పథకాలు కూడా లక్ష కోట్లు, అంటే మొత్తం దగ్గర దగ్గర రెండున్నర అంటే మూడున్నర లక్ష కోట్లు అనేది జనాభాకి డైరెక్ట్గా నగదు బదిలీ అనేది జరిగింది. మొత్తం అంతా మూడున్నర లక్ష కోట్లు. అంటే ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ చూసుకుంటే రెండు బడ్జెట్లు అమౌంట్ని డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోకి వేస్తే మిగతా మూడు బడ్జెట్ల అమౌంట్తో మాత్రమే ఐదేళ్ళు పాలించారనే వాదన అయితే వినిపిస్తుంది. అయితే తర్వాత ఇంతకుముందు గవర్నమెంట్లు ఎట్లాగుండేది, వాళ్ళకి ఏమైనా పథకాలు కావాలన్నా లేదంటే వాళ్ళకి ఏమైనా సర్టిఫికేట్లు కావాలన్నా, పథకాలు కావాలంటే కంపల్సరీగా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఇచ్చిన దాకా వెయిట్ చేయాలి. మళ్ళీ దాంట్లో కూడా కొంత అమౌంట్ అనేది మధ్యలో మిస్యూజ్ కావటము, వాళ్ళకి ఏదైతే డైరెక్ట్ అర్హులు ఉన్నారో వాళ్ళకి రాకపోవటము. ఎట్ the same time ఎవరైతే ప్రతిపక్షానికి అంటే జగన్ పార్టీకి రిలేటెడ్గా ఉంటారో వాళ్ళకి పథకాలు రాకపోవటము, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే జ జగన్ వైపు చూశారు. జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ చేశారట. ఇది వచ్చేసరికి చాలా పెద్ద బ్యాక్ బోన్ అనుకోవాలి. అంటే జగన్ ఆలోచన రూపం నుండి బయటకు వచ్చిన వాలంటీర్ వ్యవస్థ వల్ల పథకాల్లో ఉన్న ఎక్కడ అవినీతి జరగకుండా, అంటే జి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ప్రతి రూపాయి వాళ్ళ అకౌంట్కి వెళ్ళటము, ఎవరి చేతుల నుండి ఓన్లీ ఏదన్నా పెన్షన్ మాత్రమే వాళ్ళ చేతుల నుండి ఉదయాన్నే ఐదు గంటలకు వెళ్ళి ఇస్తున్నారన్నారు. అక్కడ కూడా ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళటం అనేది పగడ్బందీగా ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి, తర్వాత రేషన్ ఎలాంటివి కానీ సర్టిఫికేట్లు కానీ డైరెక్ట్గా కూర్చున్న చోటే ఉంచి వాళ్ళు నాలుగు అడుగులు కూడా వేయకుండా ప్రతి పథకం వాళ్ళ చేతుల్లోకి రావటం అనేది జగన్కి చాలా ప్లస్ అయింది. అయితే దీనికి మించి అంటే ఇప్పుడు దాకా టీడీపీ చెప్పేది ఏంది, ఈ పథకాలన్నిటి వల్ల ఇంకో శ్రీలంక అవుతుంది, బీహార్ అవుతుంది, ఇలాంటి స్టేట్మెంట్లన్నీ చేసుకుంటూ వచ్చారు. వాలంటీర్ వ్యవస్థ మీద కూడా అయ్యి ఒక జాబులో మూటలు మోసుకునేది ఒక జాబులా, లేదంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇంట్లో లేని సమయంలో వాలంటీర్లు వెళ్ళి ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు డోర్లు కొడతారని చంద్రబాబు నాయుడు గారు అంటము. తర్వాత మా లోకేష్ కొన్ని కామెంట్స్ చేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చేసరికి వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారని ఒక సెన్సేషనల్ కామెంట్ చేయటం, వీటన్నిటి వల్ల కొంత వ్యతిరేకం రావటం వల్ల మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కూడా ఉంచుతాము, ఇంకా పటిష్టమైన వ్యవస్థలాగా చేస్తామని చెప్పారు. సో వాలంటీర్ల వ్యవస్థ జన్మభూమి కమిటీలు మళ్ళీ రీప్లేస్ చేస్తారని వైసీపీ కామెంట్స్ చేయటం, ఇలాగన్నీ జరుగుతూ ఉన్న తరుణంలో టీడీపీ కూడా ఒక మేనిఫెస్టో ఇచ్చింది. అంటే అమ్మఒడి ఇంట్లో ఎంతమందికి అయితే ఉంటారో అంతమందికి ఇస్తానని, జగన్ అక్కడ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒకరికే ఇవ్వటం, అది ఒక పెద్ద మైనస్గా వీళ్ళు చేయటము. అంటే వీళ్ళు అంతకు మించి పథకాలు ఇస్తూ ఉన్నారు. అయినా అప్పుడు శ్రీలంక కాదు, బీహార్ కాదు, అంటే రెవెన్యూ సంపద సృష్టించడం జగన్ చేతగా చంద్రబాబుకు మాత్రమే చేత అయితే, అందుకే మేము ఇంతకు మించి సంక్షేమం ఇస్తాం అన్నారు. అంటే సంక్షేమానికి అలవాటు పడ్డ జనాభా సమాజం కానీ అభివృద్ధి కానీ ఎట్లాగెళ్ళినా మాకు అనవసరం. ఇప్పుడు ఇస్తున్న సంక్షేమం మాకు బాగుంది, నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా అంతకుమించి సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి అవన్నీ ఎట్లా పోయినా మాకు అనవసరం అనే పరిస్థితికి వచ్చారు. అయితే ఇంకొక కామెంట్స్ కూడా వినిపిస్తుంది, అంటే ఇప్పుడు అంటే వీళ్ళు చేస్తే ఈ సంక్షేమానికి వీటన్నిటికి అలవాటు పడితే వీళ్ళు ఒకనొక టైంలో టీడీపీ కామెంట్స్ చేశారు, ఇంకా అన్నం కూడా వీళ్ళే పెట్టి మూడు పట్ల కలిపి నోట్లో పెట్టేది కూడా వాలంటీర్ల నుండే చేయొచ్చు అనే ఒక ఫన్నీ స్టేట్మెంట్ చేస్తున్న జనాలు దానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైతే సంక్షేమం చేస్తారో ఆ సంక్షేమం చేసే వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. సో సంక్షేమం మాత్రమే గెలిపిస్తుందా లేకపోతే అభివృద్ధిని కూడా, అంటే టీడీపీ అన్నట్టు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళలాగా చూస్తామంటున్నారు. సో ఆ విధంగా చూసుకున్నా కూడా అది బెనిఫిట్ అయిద్దా, లేకపోతే ఇంతకుముందు చంద్రబాబు గారు మాట ఇచ్చి చేయలేదు కాబట్టి, అంటే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఆరు వందల హామీలు ఇచ్చి ఏ చేయకపోవటము, రుణమాఫీ చేస్తానన్నాడు, దానివల్ల గెలుపొంది అది చేయలేకపోవటము, తర్వాత వచ్చిన తర్వాత రుణ రుణమాఫీ చేయలేదు కానీ ఏదైతే కొన్నిటికి సంబంధించి మాట ఏదైతే ఇచ్చాడో జగను రుణమాఫీ చేస్తానని, ఐదేళ్లకు సంబంధించి మహిళలకు కానీ కొంతమందికి సంబంధించిన మనీ అనేది ఐదేళ్లలో అదైతే తీర్చేసాడు. సో ఇప్పుడు జగన్ నమ్ముతారా లేదంటే చంద్రబాబును నమ్ముతారా? సో ఇప్పుడు బీజేపీ సంక్షేమానికి చాలా దూరంగా ఉండిద్ది. సో ఇప్పుడు ఇంతకుముందు జనసేన అని ఒక మేనిఫెస్టో అనౌన్స్ చేశాడు, ఇప్పుడు బీ టీడీపీ ఒకటి చేసింది, బీజేపీ ఇంతవరకు చేయలే. సో బీజేపీ సంక్షేమానికి దూరం కాబట్టి ఇప్పుడు జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో కావాలి. ఆ మేనిఫెస్టోలో చంద్రబాబు ఇచ్చిన హామీలు ఉంటాయా, లేదంటే జనసేన ఇచ్చిన హామీలు ఉంటాయా, రెండు కలిపి ఉంటాయా, లేదంటే బీజేపీ ఇచ్చే హామీలు ఉంటాయా, మూడు కలిపి ఉంటాయా, లేకపోతే సంక్షేమం హామీలు వద్దు అని, అంటే సంక్షేమానికి బీజేపీ దూరం కాబట్టి కూటమిలో ఉంది కాబట్టి ఈ ఈ ఇప్పుడు మేనిఫెస్టోకి కూడా ఒక పెద్ద ఎసర్ట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర జగను మూడున్నర లక్ష కోట్లు డైరెక్ట్ నగల బ నగదు బదిలీ అనేది అకౌంట్లోకి చేయటం అనేది వాలంటీర్ వ్యవస్థ కానీ ఇవన్నీ ఉండటం వల్ల అది ఎంతవరకు మళ్ళీ జగన్ ఓట్లు వేసి గెలిపించిద్దా లేదా అని చూడాలి. ఇంకోటి వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థ జగన్ గెలుపుకి గట్టిగా కృషి చేసిద్దనే వాదన కూడా వినిపిస్తుంది. వీటన్నిటి మధ్య జనాలు ఇప్పుడు ఇస్తున్న నవరత్నాలతో పాటు ఇంకా జగన్ నుండి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారా, లేకపోతే దీనికన్నా ఎక్కువ ఇస్తానన్న చంద్రబాబు సైడ్ మొగ్గు చూపుతారా, లేదంటే ఇంతకుముందు చంద్రబాబు చేయలేదు కాబట్టి జగన్ చేశాడు కాబట్టి జగన్ ఓన్లీ రెండు విషయాలు ఒక మూడు విషయాల్లో ఫెయిల్. జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్లో కూడా వచ్చిన కొత్తలో వాలంటీర్ వ్యవస్థ ఇచ్చాము అన్నారుగా, వాలంటీర్ జాబ్స్ లేకపోతే సచివాలయానికి సంబంధించిన జాబ్స్ అవి వీళ్ళు ఒక జాబ్స్ కాదు అన్నారు కాబట్టి జాబ్ క్యాలెండర్ ప్రతి ఇయర్ ఇస్తానన్నాడు, అది ఇవ్వలేదు. తర్వాత సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, అది చేయలేదు. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, చేయలేదు. సో ఈ మూడు విషయాల్లో తర్వాత అభివృద్ధికి సంబంధించి రోడ్లు వేయలేదని ఒకటి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఓట్లు వేస్తారా, లేకపోతే జగన్ ఇచ్చిన సంక్షేమమే ఓకే అంటారా, లేకపోతే జగన్ కన్నా ఎక్కువ సంక్షేమం ఇస్తానన్న బాబుని నమ్ముతారనేది వచ్చే ఎన్నికల్లో అనేది బయటపడిద్ది.